గత ప్రభుత్వం ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరాకి ఒక్కెకరా కూడా ఆయకట్టు ఇవ్వని విషయం ఇది వాస్తవం, ఇది అక్షర సత్యం. మీరేదో గొప్పలు సాధించినట్టు చెప్పొద్దు. మీరు మీరు ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరా కూడా నీళ్ళు ఇవ్వలేదు. అదేవిధంగా మేము వచ్చిన తక్కువ సమయంలో ఆ ప్రాజెక్ట్ మీద ఆల్రెడీ మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎక్కువ ఖర్చు పెట్టింది ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా మీరేదో అనుమతులు అనుమతులు మాట్లాడుతున్నారు అంటే సభ్యుని అవగాహన లోపం is shocking. మీరు పాలమూరు రంగారెడ్డి విషయంలో ఏ అనుమతులు రాలేదు. మీరు రెండు వేల పదిహేనులో మొదలుపెట్టి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు మీరు ఉన్నారు. ఎనిమిదేళ్లలో ఒక్క అనుమతి రాలేదు, హైడ్రోజన్ క్లియరెన్స్ రాలేదు, నీటి కేటాయింపు లేదు, సిడబ్ల్యూసి క్లియరెన్స్ లేదు, ఎన్వైరన్మెంట్ క్లియరెన్స్ లేదు. మరి మీరేదో అనుమతులు ఇచ్చినట్టు ఎట్లా? ఇవి అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం ఒక పాజిటివ్ దృక్పథంతో, ఒక కన్స్ట్రక్టివ్ దృక్పథంతో గత ప్రభుత్వం చేసేది ముందుకు తీసుకుపోవడానికి సిడబ్ల్యూసీలో కానీ ఎంఓఈఎఫ్లో కానీ అన్ని విషయాల్లో మేము ఫాలో అప్ చేసి ఆ క్లియరెన్సెస్ అనుమతుల కోసం నిరంతరం ఆ ప్రయత్నం ప్రక్రియ జరుగుతుంది. అదేవిధంగా బడ్జెట్ గురించి అడుగుతున్నారు. ఈసారి తెలంగాణ రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖకి బడ్జెట్ ఇరవై రెండు వేల కోట్ల twenty two thousand five hundred crores. దాంట్లో క్యాపిటల్ వర్క్స్కి eleven thousand five hundred crores ఖర్చు పెట్టడం జరిగింది, ఖర్చు పెడుతున్నాం. ఆ టార్గెట్ ప్రకారమే ముందుకు పోతున్నాం. దాంట్లో హైయెస్ట్ అమౌంట్ ఖర్చు పెట్టింది పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్స్కి. మరి ఇది అన్ని శాఖల్లో ఇరిగేషన్ శాఖకి హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఇరిగేషన్ శాఖలో పాలమూరు రంగారెడ్డికి హైయెస్ట్ ఎక్స్పెండిచర్తో మా ప్రభుత్వం ముందుకు పోతుందనే విషయం మనవి చేస్తూ, అదేవిధంగా కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ విషయంలో గౌరవ సభ్యులకు తెలవాలి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ముందే ఆ జియోలు అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ విషయం కూడా మీ మీకు తెలవాలి.